పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రక్రియ సజావుగా ముగిసింది. బ్యాలెట్ బాక్సులను సీజ్ చేసి పోలీస్ ఎస్కార్ట్ మధ్య జిల్లాల కేంద్రాలకు తరలించారు అధికారులు. అన్ని బాక్సులు వచ్చిన అనంతరం రాత్రి 9 గంటలకు ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి నల్గొండలోని స్ట్రాంగ్ రూమ్ కు తరలిస్తామని హన్మకొండ ఆర్టీఓ వెంకట్, ఏసీపీ దేవేందర్ రెడ్డిలు తెలిపారు. అధికారుల వద్ద నుంచి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
మొత్తం కూడా ముగిసింది. ప్రశాంత వాతావరణంలో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 227 పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ భద్రతా నడుమ పోలింగ్ ప్రక్రియ అయితే ముగిసింది. ఇప్పటికే డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు తిరిగి బ్యాలెట్ బాక్స్లను కూడా సీజ్ చేసిన అధికారులు తీసుకొచ్చి ఇక్కడ హన్మకొండ జిల్లా కేంద్రంలోని జిల్లా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద అధికారులు అప్పగిస్తున్నారు. ప్రస్తుతం మనం హన్మకొండ జిల్లాకు సంబంధించినటువంటి పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ కమ్ రిసీవింగ్ సెంటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ హన్మకొండ జిల్లాకు సంబంధించి ఆర్డీఓ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సార్ చెప్పండి, పోలింగ్ ఎలా జరిగింది? బ్యాలెట్ బాక్సెస్ కూడా వస్తున్నాయి, రిసీవ్ చేసుకునే ప్రక్రియ ఎలా సాగుతుంది?
మొత్తం జిల్లా వ్యాప్తంగా నేడు 67 పోలింగ్ కేంద్రాలలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. 2 గంటల వరకు మనకి ఉన్న రిపోర్ట్ ప్రకారము మనకి 53% పోలింగ్ జరిగింది. ఇప్పుడు మీ తుది ఫలితాలు, ఇప్పుడు తుది నివేదిక అనేది మనకు ఫామ్ 16 వచ్చిన తర్వాత కంపైలేషన్ చేసి 4 o'clock వరకు ఎంత అయింది అనేది మనం చెప్పడం జరుగుతుంది. ఒక 81 అండ్ 91 పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ ఇంకా కొనసాగుతుంది. ఇంకొక 20 మినిట్స్లో అది కూడా కంప్లీట్ అయిపోతుంది. బాక్సెస్ అన్నీ కూడా బ్యాలెట్ బాక్సెస్, పోలింగ్ సిబ్బంది అంతా కూడా వెనక్కి వస్తుంది. ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. 10 కౌంటర్లలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎవరికి ఇబ్బంది లేకుండా పోలింగ్ సిబ్బందికి కానీ ఇతర పోలీస్ సిబ్బంది కానీ అందరికి కూడా ఇక్కడ డిన్నర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రశాంత వాతావరణంలో జిల్లా వ్యాప్తంగా ఎన్నికలు ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఇన్సిడెంట్ ఫ్రీ ఎలక్షన్స్గా మనము జరుపుకోగలిగినాము. ఈ సందర్భంగా అందరూ ఎన్నికలు నిర్వహించిన ప్రతి ఒక్క అధికారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సరే, ఇప్పుడు ఇక్కడికి రిసీవ్ కూడా చేసుకుంటున్నారు. ఎన్ని గంటల వరకు ఈ బ్యాలెట్ బాక్స్ చేరుకొని ఉన్నాయి? ఎంతవరకు ఎన్ని చేరుకుంటాయి?
మొత్తం మనం మెటీరియల్ రిసీవ్ చేసుకునే ఎక్స్పెక్టెడ్ టైం మనము 8:30 అనుకుంటున్నాము. 8:30 వరకు అన్ని ప్రాంతాల నుంచి వేలేరు, అదేవిధంగా మన వేలేరు, ధర్మసాగర్ ఈ ప్రాంతాలలో, కొంచెం దూర ప్రాంతాలలో, అదేవిధంగా పరకాల ప్రాంతంలో ఉన్న పోలింగ్ స్టేషన్ నుంచి మనకి సుమారు 8 వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. 8:30 వరకు మొత్తం ప్రాసెస్ క్లోజ్ చేసి దీన్ని 2 డీజీటీ వాహనాల ద్వారా మనము ఈరోజు నైట్కే 9, 9:30 మధ్య ప్రాంతంలో వాటిని నల్గొండకి పూర్తి పోలీస్ ఎస్కార్ట్ ద్వారా అందరి వాటిని అన్నింటిని కూడా నల్గొండ చేరే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. దీనికి అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఆర్డీఓలము, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారము ఈరోజు నైట్ వాటిని నల్గొండ స్ట్రాంగ్ రూమ్లో స్టోర్ చేయడం జరుగుతుంది.
ముందస్తుగా ఇక్కడ వరంగల్ కమిషనరేట్కి సంబంధించి పక్కా ప్లానింగ్ తోటి అటు పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఇటు ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే పార్లమెంట్ జరిగాయి. మనకు తోటి హన్మకొండ ఏసీపీ గారు ఉన్నారు. సార్ చెప్పండి, పోలింగ్ ప్రక్రియ ఎలా సాగింది, ఎలాంటి కోఆర్డినేషన్ జరిగింది?
Good evening. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎక్కడ ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ లేకుండా చాలా ఫ్రీ అండ్ ఫేర్గా ఎలక్షన్ జరిగింది. ఇప్పుడు 4 o'clock వరకు అన్ని పోలింగ్ స్టేషన్లలో క్లోజ్ అయిపోయింది. ఆల్రెడీ ప్యాకింగ్ అవుతుంది. అక్కడి నుంచి మా వాళ్ళు ఇక్కడికి ఇది రిసీవింగ్ సెంటర్కు కేడీస్ కాలేజ్లో రిసీవింగ్ సెంటర్ పెట్టారు. ఇక్కడికి తీసుకొచ్చేందుకు మా సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత క్లోజ్డ్ వెహికల్లో నల్గొండకు తీసుకెళ్లేందుకు కూడా మాకు ఏఆర్ ఎస్కాట్ కూడా, తర్వాత ఎస్ఐసిఎస్ కూడా రెడీ ఉన్నారు. మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రతిదీ సిబ్బందికి గైడెన్స్ ఇచ్చుకుంటూ ఆఫీసర్లను కరెక్ట్గా మోటివేట్ చేసుకుంటూ చేయడం జరిగింది. కలెక్టర్ మేడం కానీ, మా సిపి గారు కానీ, డిసిపి సార్ కానీ అన్ని విషయాల్లో గైడెన్స్ ఇస్తూ ఇవ్వడం వలన ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ లేకుండా ఎలక్షన్స్ జరిగినాయని చెప్పేసి చెప్తున్నా.
సార్, అంటే నిన్న సిబ్బందిని తరలించే విషయంలో ఎస్కాట్ కానించి మొదలుకుంటే ఈరోజు పోలింగ్ అంతా కూడా అంటే ప్రతి పోలింగ్ కేంద్రంలో 145 సెక్షన్ అమలు చేస్తూ ఇటు ఫెయిర్ అండ్ ఫీర్గా అటు జరిపారు. అంటే ఈ కోఆర్డినేషన్ ఓవరాల్గా ఎలా జరిగింది?
అంటే ఫస్ట్ నుండి ప్లానింగ్ ప్రకారము చేసుకున్నామంటే ఎన్ని సెంటర్లు ఉంటాయి, ఎన్ని లొకేషన్స్ ఉంటాయి, క్రిటికల్ ఎన్ని, తర్వాత అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా మా ఆఫీసర్ల గైడెన్స్ ప్రకారము కింది ఫీల్డ్ ఆఫీసర్లు విజిట్ చేసుకొని అక్కడున్న పరిస్థితులను అవగాహన చేసుకొని ముందే బందోబస్తు ఎంత ఇస్తే బాగుంటుందని చెప్పేసి మనకు గవర్నమెంట్ ఒక స్కీమ్ ఇచ్చేది. అంటే ఒక బూత్ దగ్గర ఇద్దరిని ఇవ్వాలని చెప్పాను. ఓటర్స్కు ఎటువంటి ఇబ్బంది కాకుండా పెట్టేందుకు కూడా పక్క ప్లాన్ ప్రకారం చేసుకోవడం వల్ల ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కానీ, ట్రాఫిక్ జామ్స్ కానీ అటువంటిది ఎక్కడ ప్రాబ్లం లేకుండా జరిగింది.
అది మనం చూస్తున్నాము. ఇక్కడ ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరిగింది. హన్మకొండ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యంగా పోలింగ్ ఎక్కువ ఓట్లు ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఇక్కడ ప్రణాళికబద్ధంగా అటు పోలీసులు ఇటు జిల్లా అధికార యంత్రాంగం అయితే కలిసికట్టుగా ఒక కోఆర్డినేషన్తో ముందుకు వెళ్ళడం వల్ల ఇక్కడ ఎలక్షన్ అయితే సజావుగా సాగింది. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలింగ్ ప్రక్రియ ముగిసింది. 1-2 బూతులలో మినహా మిగతా బూతులలో కూడా క్లోజ్ చేసుకొని ఇక్కడ రిసీవింగ్ సెంటర్ కూడా బ్యాలెట్ బాక్సులను సీజ్ చేసిన బాక్సులను కూడా సిబ్బంది తీసుకొచ్చి అప్పచెప్తున్న పరిస్థితి ఉంది. ఓవరాల్గా ఇక్కడైతే ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి అయితే ప్రశాంత వాతావరణంలో ముగిసింది. మరి కాసేపు రిసీవ్ చేసుకున్న అనంతరం ఇక్కడ నుంచి వరంగల్ ఆర్ఓ స్టోర్ రూమ్కి, స్ట్రాంగ్ రూమ్కి ఇక్కడ నుంచి ప్రత్యేక వాహనాలలో కూడా తరలిస్తాము. దానికి కూడా ప్రత్యేకమైన పోలీస్ ఎస్కాట్ను ఇప్పటికే ఏర్పాటు చేశామని చెప్పేసి ఇటు పోలీసులు అటు అధికారులు చెప్తున్నారు. ఇది ఓవరాల్గా ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసిన సీనియర్కు సంబంధించిన విషయాలు. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.